Hello everyone, welcome back to my channel kannakaruna 15. And ఈ లాగ్ ఏమిటంటే my day routine vlog చేస్తున్నాను. సో ఇప్పుడైతే ఇంట్లో పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయాడు అండ్ మా ఆయన అయితే ఆఫీస్కి వెళ్ళిపోయాడు. సో ఇంట్లో పని అంతా చేసుకోవాలి. సో ఇన్ని గిన్నెలు పడ్డాయన్నమాట. సో ఈరోజు అయితే నేనైతే వెజిటేబుల్ రైస్ అండ్ గోంగూర పచ్చడి, ఉప్మా చేశాను. ఉప్మాలేకి యాజ్ యూజువల్గా చట్నీ అయితే చేశాను. సో చట్నీ లేకపోతే ఉప్మా అస్సలు దిగదన్నమాట. యాక్చువల్గా ఉప్మానే దిగదు, అసలు చట్నీ లేకపోతే అస్సలు దిగదు. అందుకనే కంపల్సరీ చట్నీ చేస్తాం ఇంట్లో అయితే. అండ్ ఇప్పుడైతే ఇంకా స్కూల్కి వెళ్ళిపోయాడు కాబట్టి ఇంక ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకొని మళ్ళీ స్కూల్ దగ్గరికి వెళ్ళాలి. నాకైతే వాడు స్కూల్కి వెళ్ళినట్టు కూడా అనిపించదు, అలా వెళ్ళి అలా వచ్చేస్తాడనమాట.
అయితే ఇంకా 11:30కి అంతా స్కూల్ అయిపోతుంది. 11:30కి వెళ్ళి మనం పికప్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నుంచి స్కూల్కి వెళ్ళడానికి 15 మినిట్స్ పడుతుంది. సో అక్కడి నుంచి రావడానికి మళ్ళీ వాడితో రావాలంటే కొంచెం స్లోగా నడుస్తాడు కాబట్టి 20 మినిట్స్ అలా పడుతుంది అనమాట. సో ఒక్కొక్కసారి ఆటోలో వచ్చేస్తాం, ఒక్కొక్కసారి నడుచుకుంటూ వస్తామన్నమాట. సో నడుచుకుంటూ వచ్చినప్పుడు వాడికి ఏదో ఒకటి తినేదానికి తీసిస్తూ వస్తే మాత్రం హ్యాపీగా వచ్చేస్తాడు. సో ఇప్పుడు కొద్దిగా బెంగళూరులో ఫుల్ ఎండలు అయితే వచ్చేసాయి. సో అప్పుడప్పుడు ఇలా ఆటోలో వచ్చేస్తున్నాం అనమాట. ఇంక ఇప్పుడైతే ఇంటిని క్లీన్ చేసేసి ఇంకంతా సర్దేసి నేను బ్రేక్ఫాస్ట్ చేసుకొని స్కూల్కి వెళ్తాను. స్కూల్కి వెళ్ళి పిలుచుకొని వచ్చేస్తాను. ఇంకా work ఉంది కాబట్టి ఇంకా ఇల్లు క్లీన్ చేసేసి స్కూల్కి బయలుదేరుతాను. సో ఇల్లంతా క్లీన్ అయ్యేసరికి కరెక్ట్గా 11:15 అవుతుంది. సో ఇంకా బాబు స్కూల్ టైం అయిపోయింది, ఇంకా వెళ్ళి
పిలుచుకొచ్చుకోవాలన్నమాట. ఇంకా వెళ్ళి 11:30కి అలా స్కూల్ అయిపోతుంది. నేను ఇక్కడికి వచ్చేసరికి 12:15 అలా అవుతుందన్నమాట. సో వచ్చేటప్పుడు దారిలో ఏదైనా స్నాక్స్ అలా తీసుకుంటాడు. ఇంకొచ్చి ఇంకా ఆ స్నాక్స్ని తింటూ ఉంటాడనమాట. ఇంకా వాడికి వచ్చిన తర్వాత ఇంకా డ్రెస్ అంతా చేంజ్ చేసుకొని హ్యాండ్ వాష్ చేసుకొని ఇంకా తింటూ ఉంటాడు. కొంచెం సేపు తర్వాత మళ్ళీ ఆడుకోవడం స్టార్ట్ చేస్తాడు. వాడితో పాటు మేము ఆడుకోవాలి. యాక్చువల్గా అయితే మామూలుగా వాడు ఎప్పుడు వచ్చినా ఫస్ట్ సెల్ అయితే ఎక్కువ యూస్ చేసేవాడు. అంటే ఎక్కువ సెల్ యూస్ చేస్తున్నాడు అనేసి నేను సెల్ ఇలా పాడైపోయింది ఇంకా రావట్లేదు అని చెప్పి ఆఫ్టర్నూన్ టైంలో కొంచెం సెల్ వాడటం తగ్గించాను అనమాట. సో ఇప్పుడు కొంచెం సెల్ యూస్ చేయడం కొంచెం తగ్గించాడు. సో ఒక్కసారి వాడే సెల్ కింద పడేసేసరికి పోయింది సెల్ అని చెప్పేశాను. సో అప్పటి నుంచి ఆఫ్టర్నూన్ మాత్రం సెల్ యూస్ చేయడు. నైట్ మాత్రం వాళ్ళ డాడీ వచ్చిన తర్వాత వాళ్ళ డాడీ మొబైల్ని యూస్ చేస్తాడు కొంచెం సేపు. సో అప్పటి వరకు ఇలా ఆడుకుంటూ ఉంటాడు అనమాట. ఏదో ఒకటి బొమ్మలతో లేకపోతే కొంచెం సేపు రైమ్స్ పెట్టించేది టీవీలో అలా ఆడుకుంటుంటాడు. సో అలా వాళ్ళకి టైంపాస్ అయిపోతుంది. కొంచెం సేపు ఈవినింగ్ అంటే ఆఫ్టర్నూన్ ఒక 2:30 పైన పడుకుంటాడు. పడుకొని ఒక 5కి అలా నిద్ర లేస్తాడనమాట. నిద్ర లేచిన తర్వాత వాడికి ఏదైనా స్నాక్స్, పాలు కానీ లేకపోతే ఫ్రూట్స్ ఏదైనా ఉంటే ఫ్రూట్స్ అలా ఇస్తే గన తినేసి మళ్ళీ కొంచెం సేపు ఆడుకుంటాడు. లేకపోతే హోంవర్క్ ఏదైనా ఉంటే హోంవర్క్ చేసుకుంటాడనమాట.
అండ్ ఇప్పుడైతే కొంచెం సేపు ఆడుకుంటున్నాడు.
బాగా పెట్టుకో, బాగా పెట్టుకో. ఓ స్లో. రోజు ఇలా ఏదో ఒకటి ఆడుకుంటూ ఉంటాడు అనమాట. Good bye. అరే అరే పడిపోయి పడిపోయి మళ్ళీ. అయ్యో ఏం కాదులే, ఏం కాదులేమా. అది గట్టిగా పట్టుకొని ఉంటావు కదా, అందుకు నొప్పేస్తూ ఉంటుంది.
సో ఇంకా ఆడుకొని తినేసి పడుకొని ఈవినింగ్ ఒక 5:30కి అలా లేచాడనమాట. సో ఇంకా మార్నింగ్ వాడికి స్నాక్స్ కోసం అనేసి పాప్కార్న్ ఉంటే పెట్టించాను. ఇంకా అవి కొన్ని ఇంట్లో మిగిలి ఉంటే ఆ పాప్కార్న్ తింటున్నాడు. సో యాక్చువల్గా వాడికి లెమన్ అండ్ స్పూన్ లాస్ట్ నైట్ నేర్పించాము. సో అప్పటి నుంచి లెమన్ అండ్ స్పూన్ అయితే ఫుల్గా బోర్ కొట్టినంత వరకు ఒక 2 డేస్ ఆడాడనమాట. దానికోసం లెమన్స్ బయట నుంచి తెప్పించుకున్నాడు వాళ్ళ నాన్నని అడిగి. సో అలా ఎంజాయ్ చేశాడనమాట, అది బోర్ కొట్టినంత వరకు ఆడాడు. అండ్ నాకు ఆఫ్టర్నూన్ స్కూల్కి వెళ్ళే ముందు ఏం జరిగిందంటే, నేను కీస్ ఎక్కడో పెట్టి మర్చిపోయాను. యాక్చువల్గా వాడికి 11:30కి స్కూల్ అంటే నేను ఇక్కడి నుంచి 11:15కి అలా బయలుదేరితే 15 మినిట్స్లో అక్కడికి వెళ్ళిపోవచ్చా నేనైతే. బట్ ఏం జరిగిందంటే కీస్ ఎక్కడో పెట్టి మర్చిపోవడం వల్ల అసలు కీస్ అయితే చాలా వెతికాను, దొరకలేదు. 11:40కి అలా బయలుదేరి వెళ్ళాను. సో చాలా లేట్ అయిపోయింది అనమాట. కొంచెం మళ్ళీగా లేట్గా వచ్చానని కూడా. ఇంకా ఎంతసేపు అయినా కీస్ దొరకలేదు అనేసి పక్కనింటి వాళ్ళకి చెప్పి వెళ్ళాను అనమాట, ఇలా కీస్ కనిపించడం లేదు, కొంచెం సేపు ఇల్లు చూసుకొని ఉండండి అనేసి. సో వాళ్ళు నేను వచ్చినంత వరకు ఇలా ఇల్లు చూసుకొని ఉన్నారనమాట. సో అలా జరిగింది ఆ రోజు. అస్సలు కనిపించలేదు. మళ్ళీ మా బాబు వచ్చి ఇంటికి వాడు చూపించాడు, ఇక్కడ ఉంది కీస్ అని. అంటే వాడే పెట్టేశాడనమాట ఎక్కడో. మళ్ళీ వాడు చూపించాడు, అంటే కీస్ ఇక్కడ ఉంది మమ్మీ అనేసి. సో అప్పుడు కొంచెం టెన్షన్ తగ్గిందనమాట. అండ్ ఇప్పుడు వాళ్ళ ఈవినింగ్ వాళ్ళ డాడీ అయితే ఇంటికి వచ్చేసారు. సో ఇంకా షూ ఏదో ఆర్డర్ పెట్టుకున్నాడు. సో అది ఇంకా దాన్ని అన్బాక్సింగ్ చేస్తూ ఉంటే ఇంకా వాళ్ళిద్దరూ అక్కడ చూసుకుంటూ అన్నారు, అంటే ఏదొచ్చింది అనేసి. మా వాడైతే ఏదైనా ఇట్లా గిఫ్ట్ ప్యాక్స్ కానీ లేకపోతే ఇలా మనం ఆర్డర్ పెట్టినవి ఏదైనా వస్తే ఫస్ట్ దాని దగ్గరికి వెళ్తాడనమాట, నేను ఓపెన్ చేస్తాను, నేను ఓపెన్ చేస్తాను అనేసి. సో ఇంకా అలా బాక్స్ ఓపెన్ చేసిన తర్వాత చేసి వాళ్ళిద్దరూ దాన్ని చూసుకున్న తర్వాత మళ్ళీ లెమన్ అండ్ స్పూన్ అయితే కంటిన్యూ చేస్తాడు. సో అంటే వాడు నేర్చుకున్న తర్వాత ఏదైనా గేము అది వాడికి ఇంట్రెస్ట్ తగ్గిపోయినంత వరకు ఆ గేమ్ ఆడుతూ ఉంటాడు. సో ఇంకా మళ్ళీ వాళ్ళ డాడీ వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళ డాడీతో కూడా కలిసి ఆడాడు. ఆఫ్టర్నూన్ నేను వాడు కలిసి ఆడాము. సో ఆఫ్టర్నూన్ మా దగ్గర లెమన్స్ లేవనేసి వాళ్ళ డాడీకి ఫోన్ చేసి మరి లెమన్ తీసుకొని రా డాడీ, లెమన్ అండ్ స్పూన్ ఆడుకుందాము అని చెప్పాడు. సో ఇంక ఇంట్లో లెమన్స్ లేవనేసి మేము తెల్లగడ్డలు ఉంటాయి కదా, తెల్లగడ్డలు పెట్టుకొని లెమన్ స్పూన్లో అలా ఆడుకున్నాం ఇద్దరము.
నేను కూడా
ఇప్పుడు ఇంకా వాళ్ళ డాడీ వాడు కలిసి ఆడుతారంట, నేను వీడియో తీయాలి అని చెప్పాడు వాడు.
పళ్ళు గట్టిగా
అయ్యో పప్పాయి.
నేను పెట్టి
గుడ్ నైట్.
ఎన్ని అయిపోయినావా?
చాలేరా?
ఎన్నిసార్లు అంత చెప్తే ఎన్ని చెప్పు ఎన్ని అవి?
అన్నిసార్లా?
1, 2, 3, 4, 5.
5 టైమ్సా? గో.
సో ఆఫ్టర్నూన్ కీస్ కనిపించలేదు అని చెప్పాను కదా, సో కీస్ వేయడానికి కూడా అవకాశం లేకుండా మా వాడైతే చిన్న ములిక లాంటిది అలాంటిది తీసి అందులో వేసేసాడు. సో ఇంకా వాళ్ళ డాడీ దాన్ని తీస్తున్నాడు. సో ఆఫ్టర్నూన్ ఇలా జరిగింది, మళ్ళీ ఇప్పుడేమో ఇలా జరిగింది ఏంట్రా అనేసి అరుస్తున్నాడు ఇంట్లో అందరినీ. కొంచెంసేపు అరిచి ఎలాగో అలాగా దాన్ని తీసేసాడు అనమాట. చూసా ఇలా చిన్న టైల్ లాగా ఉంది. సో అప్పుడప్పుడు అలా జరుగుతూ ఉంటాయి, అలాంటివి పట్టించుకోకూడదు. సో కొంచెం మనం కూడా కొంచెం జాగ్రత్తగా ఉంటే బెటర్ అనిపించింది.
మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. ఒకవేళ కానీ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching this video. Bye.